రావణుడు శివుడి దగ్గర తీసుకున్న ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఎలాగైనా ఈ శివుడిని నా లంకకు తీసుకుని వెళ్ళాలి అని శివుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ఏం కావాలి రావణ అని అడగగా, నువ్వు నాతో పాటు లంకకి రావాలి అని కోరుకుంటాడు. అమ్మో, నేను ఈ కైలాసాన్ని వదిలి ఎక్కడా ఉండలేను రావణ, నీకు నా శక్తులతో ఉన్న ఆత్మలింగాన్ని ఇస్తాను, అది నువ్వు తీసుకుని వెళ్ళి లంకలో పెట్టుకుంటే నేను నీతో ఉన్నట్లే, నువ్వు అమరుడివి అయిపోతావు అని చెప్తాడు. రావణుడు నవ్వుతూ, అమరుడిని అయిపోతానా, అబ్బా ఇదే కదా నాకు కావాల్సింది అనుకుని, మీరు నాతో వద్దులేండి, నాకు ఆత్మలింగమే ఇవ్వండి అని కోరుకుంటాడు. శివుడు తన శక్తులు అన్ని ఉపయోగించి ఒక ఆవులో నుండి ఆత్మలింగం తయారు చేసి రావణాసురుడికి ఇస్తూ ఇలా చెప్తాడు, ఈ ఆత్మలింగం నువ్వు లంకకి తీసుకొని పో, కానీ ఆత్మలింగాన్ని మొదట భూమి మీద ఎక్కడ పెడతావో అక్కడ నుంచి కదపడం కుదరదు. నువ్వు దాన్ని ఎంత ఎత్తడానికి ప్రయత్నిస్తే అది అంత రెట్టింపు అవుతుంది, అలాగే అంత రెట్టింపు బరువు కూడా అవుతుంది అని చెబుతాడు. రావణుడు నవ్వుకుంటూ, నేను ఆత్మలింగం కింద ఎందుకు పెడతాను స్వామి, దీన్ని నేను సునాయాసంగా తీసుకుని వెళ్తాను అని నవ్వుతూ చెబుతాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని తిరిగి లంకకు బయలుదేరతాడు. శివుడు ఇలా నా ఆత్మలింగం రావణుడికి ఇచ్చాను అని పార్వతీదేవికి చెప్పగా, పార్వతీదేవి గణేశుడికి ఇదంతా చెప్పి, నువ్వు ఎలాగైనా ఈ రావణుడిని ఆత్మలింగాన్ని కింద పెట్టేలా చెయ్యి అని చెబుతుంది. వినాయకుడు తన మాయను ఉపయోగించి సాయంత్రం అయ్యేలా చేస్తాడు. రావణుడు, అమ్మో సాయంత్రం అయ్యింది, శివుడికి పూజ చేయాలి అని సముద్రం తీరం దగ్గర ఆగి చుట్టుప్రక్కన చూస్తూ ఉంటాడు. అక్కడే ఒక గోవులు కాచుకునే పిల్లవాడిని పిలిచి, బాలక, నేను సంధ్యావందనం చేసి వస్తాను, ఈ ఆత్మలింగం కొంతసేపు నువ్వు పట్టుకుంటావా? అప్పుడు ఆ పిల్లవాడు, నేను తీసుకుంటాను, కానీ నేను చిన్న పిల్లవాడిని కదా, నేను 3 సార్లు మాత్రమే రావణా రావణా అని పిలుస్తాను, ఆ లోపల నువ్వు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెబుతాడు. దానికి రావణుడు, సరే బాలక, నువ్వు ఒక్కసారి పిలిచే లోపే వచ్చేస్తాను అని సంధ్యావందనం చేసి శివలింగానికి పూజ చేస్తుండగా, పూజ మధ్యలోనే ఉన్నప్పుడు ఆ పిల్లవాడు, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి, మా అమ్మ పిలుస్తోంది అని గట్టి గట్టిగా రావణా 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 అని 3 సార్లు త్వరగా వెంట వెంటనే పిలుస్తాడు. రావణుడు పూజ మధ్యలో నుండి లేచి పరిగెత్తుకుంటూ వస్తూ, బాలక ఆగు, వస్తున్నా ఆగు అని వస్తుండగా ఆ బాలుడు ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి వెళ్ళిపోతాడు. రావణాసురుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ కుదరదు. రావణుడు గట్టి గట్టిగా లాగడానికి ఎంత ప్రయత్నిస్తున్నా ఆ ఆత్మలింగాన్ని లాగలేకపోతాడు. అలా గట్టి గట్టిగా లాగుతున్నప్పుడు ఆ ఆత్మలింగం విరిగి కొన్ని ముక్కలు సజ్జేశ్వర్, కువంతేశ్వర్, ధరేశ్వర్, మృదేశ్వర్, అలాగే షజ్జేశ్వర్లో పడ్డాయి. ఆ ఆత్మలింగం ఒక ఆవు నుండి వచ్చింది కాబట్టి గోకర్ణ అని ఇప్పటికీ పిలుస్తున్నారు. మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళ్ళారా? కామెంట్ చేసి చెప్పండి. అందరూ చెప్పండి, హర హర మహదేవ శంభో శంకర.